Welcome to 55 TV news. దర్శి మండలం దర్శి టౌన్లో శనివారం అన్న నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా దర్శి గడియార స్తంభం వద్ద గల ఎన్టీఆర్ విగ్రహానికి, స్వర్గీయ నారపుశెట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్. తదుపరి పీజీఎన్ తాలూకా క్లబ్ ఆవరణలో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
అన్న ఒక ఫోటో రాలా.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే నందమూరి తారక రామారావు గారు, అమర్ రహే నారపుశెట్టి శ్రీరాములు గారు, అమర్ రహే నారపుశెట్టి శ్రీరాములు గారు.
చేశారు. ఎన్టీ రామారావు గారు అంటే తెలుగు జాతికి ఒక మార్గదర్శి. ఎన్టీ రామారావు గారు అంటే ఒక ప్రభంజనం, ఒక సంచలనం. వారి స్ఫూర్తితో వారి ఆశయ సాధనలు ముందుకు తీసుకెళ్లాలని, రాష్ట్రాభివృద్ధితో పాటు దర్శి నియోజకవర్గ అభివృద్ధికి మీ సంపూర్ణ సహకారం ఎప్పుడు ఉండాలని, మంచి చేసే ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఎప్పుడూ ఆదరిస్తారని, ఆశిస్తారని నేను గట్టిగా నమ్ముతూ, మీ ఆదరణ ఆశీస్సులు నాకు కూడా ఎప్పుడూ ఉండాలని మిమ్మల్ని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
నిన్ను చూస్తే అందరూ వస్తారు.